రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఏర్పడిన ప్రజాపాలన ప్రభుత్వం కోటి మంది మహిళలకు కోటీశ్వరులు చేసే దిశగా అడుగు వేస్తుందని జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ అన్నారు. జగిత్యాల కలెక్టరేట్ కార్యాలయ సమావేశ మందిరంలో నిర్వహించిన వడ్డీ లేని రుణాల పంపిణీ కార్యక్రమం ప్రారంభంకు ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జగిత్యాల జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ సర్ఫ్ సెర్ఫ్ ఆధ్వర్యంలో జగిత్యాల నియోజకవర్గం స్వయం సహాయక సంఘాలకు రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసిన రెండు కోట్ల పన్నెండు లక్షల వడ్డీ లేని రుణాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని చెక్కులు పంపిణీ చేశారు. స్వాతంత్రంకు ముందు, స్వాతంత్రం తర్వాత ఇందిరమ్మ కుటుంబం చేసిన త్యాగం, పాలనా విధానం వెల్ల వెలకట్టలేనిది అన్నారు. దేశంలో తొలి మహిళా ప్రధాని, ఉక్కు మహిళగా ఇందిరమ్మ ఖ్యాతి గడించింది అన్నారు. ఇందిరమ్మ పాలనలో రాజభరణాల రద్దు, గరీబు హఠావో, బ్యాంకుల జాతీకరణ లాంటి ప్రజా ఉపయోగ విధానాలు, సంక్షేమ పథకాలు అమలు చేస్తూ దేశ అభివృద్ధికి బాటలు వేసిందన్నారు. గతంలో ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం ప్రతి గ్రామంలో చేపట్టారని, ప్రస్తుతం తిరిగి మళ్ళీ ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల నిర్మాణం చేపట్టుకునేందుకు ప్రభుత్వం ఐదు లక్షల అందిస్తుంది అన్నారు. రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పడ్డాక సీఎం రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన నాటి నుండి రాష్ట్రంలో పండగ వాతావరణం ఏర్పడిందన్నారు. అప్పటి నుండి మొదలు నేడు ఇందిరమ్మ చీరల పంపిణీతో పండగ కళ రెట్టింపు అయిందన్నారు.
నాలుగు సంఘాలకు గాను పది కోట్ల అరవై తొమ్మిది లక్షల రూపాయలని రిలీజ్ రూపాయలను బీర్పూర్ మండలానికి మూడు వందల ఇరవై ఎనిమిది సంఘాలకు ఇరవై ఎనిమిది లక్షలు, జగిత్యాపూర్ మండల్ మూడు వందల డెబ్బై ఏడు సంఘాలకు ముప్పై లక్ష ముప్పై ఒక లక్షలు.
అందరికి ఫోటోలే కావాలి. ఒక మెట్టెక్కున్నాం మెట్టెక్కు
విమోచన మేడం.
ఏపీ రా దా చక్రవర్తి దా. సార్ సార్ హెడ్ ఆఫీస్ వాళ్ళు కూడా రా.
చేసుకుంటూ మనం ముందుకెళ్తున్నాం. దాంతోపాటు ఆర్టీసీ బస్సులు, ఆర్టీసీ బస్సులను ఓనర్ చేయడము ఎంటైర్ కంట్రీలో ఎక్కడ కూడా జరగలేదు. ఫస్ట్ టైం మన తెలంగాణ రాష్ట్రంలో మహిళల్ని ఆర్టీసీ బస్సులకు ఓనర్ చేశారు. సో ఇది ఎంతో శుభసూచకం. ఇలా కార్యక్రమాలు చేసుకుంటూ కూడా ఇంకా మహిళలకి ఇంకా ఇంకా ఏదో చేయాలనే ఆలోచనతో ఇప్పుడు కోటి మంది మహిళలకి కోటి చీరలు పంపిణీ చేయాలని ఒక మంచి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా చూసుకుంటే మన జిల్లాలో కూడా దాదాపు రెండు లక్షల పన్నెండు వేల మందికి కూడా మనం ఈ చీరలు ఇవ్వబోతున్నాం. ఇదివరకు అందరికీ పంపిణీ జరిగింది. ఈ రోజు మధ్యాహ్నం వరకు అందరు కూడా ఈ చీరలు కూడా అందించే ప్లాన్ చేశాం. సో ఇంతకుముందు జనరల్ గా మనకందరికీ కొద్దిగా యూనిఫామ్ శారీస్ లేక ఎలాంటి కార్యక్రమాలు చేసుకోవాలన్నా, కొన్ని సమావేశాలు నిర్వహించుకోవాలన్నా కూడా మన మహిళలు కొద్దిగా ఇబ్బంది జరుగుతుండే. ఆ ఇబ్బందులన్నీ కూడా ప్రభుత్వం గుర్తించి ప్రతి ఒక్కరు కూడా ఈ చీరలు అందించడం జరుగుతుంది. ఈ అందరూ అంటే ముఖ్యంగా మీరు చీరల కలర్ చూసుకుంటే కూడా స్కై బ్లూ అంటే ఆకాశం కలర్ ఇచ్చారు. అంటే ఆకాశం హద్దుగా మనమందరం మహిళలు పని చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని ప్రభుత్వం మనకు ఒక పెద్ద లక్ష్యం నిర్ధారించింది. అందులో భాగంగానే మనం జగిత్యాల జిల్లా చాలా ముందుగా చాలా మంచి కార్యక్రమాలు చేసుకుంటున్నాము. ఇంకా ఇక ముందు కూడా మనం ముందుకు వెళ్ళుకుంటూ మన జిల్లాను ముందుకు ఉంచుదామని ఆశిస్తూ మరొకసారి.
మనకి రాష్ట్ర ప్రభుత్వము ఇందాక సోదరి మనం చెప్పినట్టుగా మహిళల్ని కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేయాలనేటువంటి ఒక ఉన్నతమైనటువంటి లక్ష్యాన్ని పెట్టుకొని ఆ లక్ష్యం దిశగా అనేకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా నిన్న గౌరవ డిప్యూటీ సీఎం గారు, చీఫ్ సెక్రటరీ గారు అందరు కలెక్టర్లతోటి వీడియో కాన్ఫరెన్స్ తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా మూడు వందల నాలుగు కోట్ల రూపాయలని మన మహిళా సంఘాలకు సంబంధించినటువంటి మీ ఖాతాల్లో జమ చేశారు. అందులో భాగంగా మన జిల్లాలో పది పాయింట్ అరవై తొమ్మిది కో అరవై తొమ్మిది లక్షల పది కోట్ల అరవై తొమ్మిది లక్షల రూపాయలని మనకి మన దగ్గర ఉన్నటువంటి మూడు కాన్స్టిట్యూన్సీ ఐదు కాన్స్టిట్యున్సీలకు సంబంధించినటువంటి మన గ్రూప్స్ వాళ్ళ అకౌంట్లో జమ చేయడం జరిగింది. మనకి ఇక్కడ మన జగిత్యాల కాన్స్టిట్యున్సీకి సంబంధించి రెండు కోట్ల పన్నెండు లక్షల రూపాయలని ఈ ఐదు మండలాలకు సంబంధించినటువంటి గ్రూప్ సంబంధించినటువంటి ఖాతాలో జమ చేయడం జరిగింది. సో రాష్ట్ర ప్రభుత్వము మహిళలకి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ అనేకమైనటువంటి స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. సో అందులో భాగంగానే ఇప్పుడు మనకు నడుస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి గారు ఆన్లైన్లో మనకి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మన జిల్లా సమైక్య సోదరిమణులు, అదేవిధంగా మండల సమైక్య సోదరిమణులతో మాట్లాడుతూ వనపర్తికి సంబంధించినటువంటి జిల్లా సమైక్య వాళ్ళతో మాట్లాడిపించారు.
ముందు స్వతంత్రం తర్వాత కూడా ఇందిరమ్మ కుటుంబం ఈ భారతదేశంలో స్వాతంత్రం రావడానికి ఎంత పోరాడిన విషయం మనందరికీ కూడా తెలుసు. వారి తండ్రి కావచ్చు, ఇందిరమ్మ తండ్రి కావచ్చు, తాతలు కావచ్చు, మళ్ళీ వారి కొడుకు, ఇప్పుడు మన్మల దానిక మన్మరాల దానిక. అంటే మన దేశాల్లో మరి స్వతంత్రం రావడానికి, స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశ పరిపాలనలో వారి కుటుంబం నిరంతరం మనకు కుటుంబం. దాంట్లో భాగంగా ఇందిరమ్మనైతే ఎవరు కూడా మర్చిపోలేరు. మన భారతదేశంలో ఒక గొప్ప మహిళ మరి ఆనాడు యుద్ధ సమయంలో కావచ్చు, లేదా తర్వాత జరిగిన ఎన్నో పరిణామాలు, బ్యాంకుల జాతీయకరణ మనం కూడా మాట్లాడినాం. దానివల్లనే ఇవాళ బ్యాంకులు ముందుకు వస్తాం రుణాలు ఇవ్వడానికి. అట్లనే ఎన్నో రాజభరణాలు రద్దు కావచ్చు, గరీబీ హఠావ్ అనే నినాదంతో పేదవాళ్ళకు వాళ్ళ బీదరికాన్ని పారదోలాలనే పరిస్థితి కావచ్చు, ఇవన్నీ కూడా బాగా చూస్తూ ఉంటాయి. నాది కూడా రాజకీయ కుటుంబం కాబట్టి అందులోనూ పక్కనే అంతర్గాం, ఇక అంతర్గాం అంటేనే రాజకీయం. ఎప్పుడో నేను పుట్టక ముందు ఎంపీ అయ్యాడు మా తాత అంటే, నేను పుట్టక ముందు ఎమ్మెల్యే లేదు. ఆ తర్వాత మా రాజేశం గౌడ్ గారు, దేవయ్య గారు, జితేంద్రరావు గారు జెడ్పీటీసీ, ఈ రకంగా అత్యంత రాజకీయ చైతన్యవంతమైన గ్రామం పక్కనే. అక్కడ చూస్తుంటే చాలా మహిళా సంఘాలు ఏర్పాటు చేయడం ఇవన్నీ కూడా చూసేవాళ్ళం. కానీ నేను డాక్టర్గా ఉంది కాబట్టి మరీ దగ్గరగా చూడలేదు. కానీ తర్వాత తర్వాత చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, నేను రాజకీయాలకు వచ్చిన తర్వాత చూసేసరికి అక్కడ సంఘాలంతా బలంగా తయారు చేయాలనే ఒక గొప్ప సంకల్పంతో అప్పటి రాజకీయ నాయకులు అక్కడ అవన్నీ ఏర్పాటు చేశారు. మన వాళ్ళు కూడా చూసుకున్నారు. కానీ అల్టిమేట్ చూసేసరికి అక్కడ అకౌంట్స్ దగ్గర ఇబ్బంది అయ్యి చాలా ప్రాబ్లం. అట్లనే మనం పెంబట్ల కావచ్చు, కొల్లాపూర్, పోరాన్ల, బీర్పూర్ మండలం కూడా కొంత ఇబ్బంది అయింది. దాంతోపాటుగా ఇటిక్యాల, ఇవన్నీ కూడా జరిగింది. మరి అప్పుడు కొంత ఈ పది సంవత్సరాల్లో చదువుకున్న వాళ్ళు ఎక్కువ మంది కూడా చేరుతున్నారు. అది కూడా ఒక సంతోషకరమైన విషయం. అయితే చేస్తున్న వాటిలలో ఒకవైపు చదువు రాని వాళ్ళందరినీ పక్క పెట్టాలని లేదు, దాంతో పాటుగా విద్యార్హత మంచిగా ఉన్న వాళ్ళని కొంచెం ముందరకు తీసుకొస్తే ఇలాంటివి జరగకుండా ఉంటాయని చెప్పి ఒక సూచన చేస్తున్నానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ రకంగా మహిళలను సంపన్నలు చేయాలనే ఆలోచనతోటి ఎన్నో కార్యక్రమాలు, మహిళా క్యాంటీన్లు కావచ్చు, బస్సులు కావచ్చు, సోలార్, ఇవాళ అంతా కూడా సోలార్ అవుతా ఉంది. ఎందుకంటే మనం ఎంత పెట్రోల్ గ్యాస్ ఉన్నా కానీ అవి ఎన్ని రోజులు ఉంటాయో వేరే విషయం, కానీ చాలా కాలుష్యానికి కూడా కారణమవుతుంది. సో సోలార్ అనేది వస్తే మనకి ఏంటంటే సూర్యరశ్మితోటి ఏదైతే భగవంతుడు ఇచ్చిన ఆ సృష్టి ఇచ్చిన ఎండతోటే మళ్ళీ మనం కరెంటు ప్రొడ్యూస్ చేయడం, తద్వారా ఒక్క వెలుతురే కాదు ఏది నడవాలన్నా అదొక ఎనర్జీ, శక్తి, సౌరశక్తి. తద్వారా రేపటి నాడు మనకు ఎన్నో ఇండస్ట్రీస్ నడుస్తాయి, అన్ని నడుస్తాయి.